గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందుకని అందరికంటే ముందు గురువుకి పాదాభివందనం చెయ్యాలి. ఎప్పుడైతే తుఫాను వస్తుందో అప్పుడు మహామహా వృక్షాలు సైతం నేలకి ఒరిగిపోతాయి. కానీ ఆ నేలతో పెనవేసుకున్న ఆ చిన్న గడ్డి పరకకి మాత్రం ఏమీ అవ్వదు. బలహీనత శరీరానికి ఉండదు, ఆలోచనకి ఉంటుంది. ఇప్పటికి చాలా సంవత్సరాల క్రితం ఒక తల్లి తన కొడుకుతో చెప్పింది, అమ్మ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక ప్రవాహమని. ఎవరెవరి జీవితాల్లోకి వెళ్తుందో ఆ వ్యక్తులని ఆచారాలు, ఆలోచనలు మరియు సంస్కారాలతో సమృద్ధిగా నింపుతుంది.